Hello friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? సో ఇప్పుడైతే టైం వచ్చేసి ఈవినింగ్ ఫోర్ థర్టీ అవుతుంది, ఓకేనా? సో ఈవినింగ్ కోసం టీ అయితే చేసుకుంటున్నాను. చాలా హెడేక్గా ఉందండి, ఇక్కడ కన్స్ట్రక్షన్స్ జరుగుతున్నాయన్నమాట. ఒకటే డ్రిల్లింగ్ సౌండ్ అనమాట, అసలుకి హెడేక్ తల అయితే పగిలిపోతుంది మార్నింగ్ నుంచి. సో ఫ్రెష్గా టీ అయితే చేసేసుకుంటున్నాను ఈవినింగ్. ఇక్కడ చూడండి, షుగర్లో షుగర్ తెచ్చి పెట్టుకుంటాం కదా, అప్పుడు స్టోర్ చేసి పెట్టినప్పుడు ఇందులో చీమలు వస్తాయండి ఒకటి. ఇప్పుడు సమ్మర్కి అయితే ఇంకా ఎక్కువ వస్తాయి. అందుకని ఒక రెండు లవంగాలను ఇందులో వేసేసి పెట్టుకుంటే ఆ స్మెల్కి చీమలు అనేవి పట్టవన్నమాట షుగర్కి. ఎక్కువ రోజులు మీరు ఒకవేళ ఎక్కువ తెచ్చుకొని పెట్టుకో పెట్టుకున్నా కానీ అందులో కూడా ఒక టూ క్లోవ్స్ అండి లవంగాలను వేసేసుకోండి, చీమలు పట్టవు, ఓకేనా? సో టీ పౌడర్ షుగర్ వేసేసాను. ఏం లేదండి, సాదా టీ సాదా టీ చేసేసుకుంటున్నాను. ఇక ఇక్కడైతే రేపటి కోసమని ఇడ్లీ ఇక్కడ చూడండి నానబెట్టేసాను అనమాట. ఇడ్లీ రవ్వ, అలాగే మినప్పప్పు, మినప్పళ్ళు ఏమంటారో కామెంట్ చేయండి, ఓకేనా? ఇక గ్రైండ్ చేసుకోవాలి. ఒక ఫైవ్ ఓ క్లాక్ ఫైవ్ థర్టీకి గ్రైండ్ చేసి పెట్టేస్తాను. అలాగే ఇడ్లీ ఇది గ్రైండ్ చేస్తాం కదండి మినప్పలను, ఇవి గ్రైండ్ చేసేటప్పుడు ఇందులో కొద్దిగా రైస్ వేసుకొని చేసుకుంటే, గ్రైండ్ చేసుకుంటే ఇడ్లీలు చాలా సాఫ్ట్గా వస్తాయండి, గట్టిగా కాకుండా. రైస్ వేసుకున్నాం అనుకోండి, రైస్ అంటే మనం బాయిల్ చేసిన అన్నం ఉంటుంది కదండి, కొద్దిగా అన్నం వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడు చాలా మెత్తగా వస్తాయి అన్నమాట ఇడ్లీలు, చాలా సాఫ్ట్గా ఉంటాయి, ఓకేనా? అలాగే ఇది వచ్చేసి పల్లీల పొడి. సో పల్లీలను వేయించి బాగా పొట్టు తీసుకొని అందులో కొద్దిగా వెల్లుల్లి, అలాగే కారము, ఉప్పు, కారం పొడి, ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసి పెట్టుకుంటే రెడీ అయిపోతుంది. దోశల్లోకి చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి హోమ్ మేడ్ ఘీ అనమాట, హోమ్ మేడ్ నెయ్యి. సో మీగడ తీసి పెట్టుకుంటాం కదండి, అప్పుడు మొత్తం ఇలా నెయ్యి చేసేస్తాను. సో ఇక్కడ చూడండి, ఇంట్లో చేసిన నెయ్యి చాలా బాగుంటుందండి. నాకైతే చాలా గుమగుమ గుమ చాలా బాగుంటుందన్నమాట. అండ్ స్మెల్ కూడా జస్ట్ ఓపెన్ చేయగానే ఎంత మంచి స్మెల్ వస్తుందంటే మొత్తం తినాలనిపిస్తుంది, అంత బాగుందన్నమాట. వస్తుంది అనుకుంటా సౌండ్. సో డ్రిల్లింగ్ చేసే సౌండ్ వస్తుంది కదా, మార్నింగ్ నుంచి టూ డేస్ నుంచి అదే సౌండ్ అండి. ఇంకా ఏం వీడియో తీయాలన్నా కానీ ఇంకా సౌండ్ అసలు నాన్ స్టాప్గా వస్తుంది, ఇంకేం వీడియో చేస్తామండి. అందుకనే ఈరోజు ఓన్లీ వ్లాగ్ అనమాట, ఓకేనా? సో మన టీ రెడీ అయిపోయింది. ఇంకా ఒక్క టూ మినిట్స్ దీన్ని బాగా బాయిల్ చేసుకోవాలి. ఇది బాయిల్డ్ అయిపోయిన తర్వాత ఒక టూ మినిట్స్ పెట్టామనుకోండి, సాదా టీ అయినా చాలా మంచి ఫ్లేవర్లో ఉంటుంది.
ఓకే అండి, మా టీ అయితే రెడీ అయిపోయింది. సో వేడి వేడి టీ. ఇక్కడ కర్నూలులో అయితే ఎండాకాలం వచ్చేసిందండి. చాలా చాలా వేడిగా అయితే ఉంది. ఇప్పుడు టీలు కాఫీలు తక్కువ చేయాలి. ఇంకా కూల్ డ్రింక్స్ అంట, లస్సీ అంట, మజ్జిగ అంట అలాంటివి తీసుకోవాలి. బట్ టీ లవర్స్ అండి, టీ అలవాటైన వాళ్ళు ఎంత వేడిగా ఉన్నా కానీ మిస్ అయితే చేయలేరన్నమాట. హెడేక్ వచ్చేస్తుంది టీని స్కిప్ చేస్తే. సో అందరికీ గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. హలో అండి, good morning. So morning ready చేస్తున్నాను అనమాట పిల్లల కోసం. స్కూల్ వెళ్తారు కదండి, టైం అయిపోతుంది. ఇంకా గుడ్డలు అయితే ఇక్కడ పల్లీలు అయితే వేయించుకున్నాను, ఫ్రై చేసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి ఇడ్లీ పిండి. ఇది ఎండాకాలంలో అయితే బాగా పొంగుతుందండి. అదే చలికాలంలో వర్షాకాలంలో అయితే అస్సలు పొంగదు. ఎంత వేడి ఉన్న ప్లేస్లో అయినా పెట్టండి, ఇలానే ఉంటుందన్నమాట. ఇంకా ఎండాకాలం వచ్చేసింది కదండి, సో చూడండి ఎంత బాగా పొంగిందో.